తెలంగాణ రాష్ట్ర ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ అధ్యక్షుడు మిద్దెల జితేందర్ జన్మదిన వేడుకలు కర్మన్ ఘాట్లోని ఆయన కార్యాలయంలో ఘనంగా జరిగాయి. కాంగ్రెస్ శ్రేణులు ఆయనను గజమాలతో సత్కరించారు. పెద్ద ఎత్తున ఆయన అభిమానులు, కార్యకర్తలు వచ్చి పుష్పగుచ్చాలు ఇచ్చి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కార్మికులకు ఎలాంటి సమస్యలు వచ్చినా ముందుండి వాటి పరిష్కారానికి కృషి చేస్తానని తెలియజేశారు. వారి కోసం అహర్నిశలు కష్టపడుతూ వారి సంక్షేమం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి కార్మికుల సమస్యలు తీసుకువెళ్లి వాటిని పరిష్కరిస్తానని తెలియజేశారు.
Hello phone phone అన్నా అరే నువ్వు ఒక్కరు వచ్చి అందరూ వస్తారు మళ్ళా.
ఈరోజు నా జన్మదినాన్ని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సేవాదళ్ సేవాదల్ రాష్ట్ర కార్యవర్గము, జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా నాకు అత్యంత ప్రీతమైనటువంటి కార్మిక వింగ్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఐఎన్టీయూసీ కార్మికులు, అదేవిధంగా మరి కేబుల్ ఆపరేటర్లు, ఎంఎస్ఓలు, బ్రాడ్కాస్టర్సు, BCN ఛానల్ రిపోర్టర్లు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మీడియా పర్సన్స్, అనేక రకాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అభిమానులు, మరి ఈరోజు పూర్వ చాలా కాలం నుంచి నా బర్త్డే జరుపుకోవడం, నా పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం వేలాదిగా కార్మికులు, కర్షకులు, నా అభిమానులు అందరు తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని చేస్తారు. మరి నాపై ఈ కార్యక్రమపరంగా నాపై ఇంకా గురుతరమైన బాధ్యత ఉంది. మరి అదేవిధంగా రాష్ట్ర సేవాదళ్ అధ్యక్షుడిగా మరి బాధ్యతలు తీసుకోవడం అయింది. దాని పరంగా ఎలక్షన్స్ రావడం, రాష్ట్రంలో గవర్నమెంట్ కూడా ప్రభుత్వం కూడా ఏర్పడింది కాబట్టి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరి మంచి జరగాలి, వ్యవస్థని గట్టెక్కించడానికి కూడా తప్పకుండా ప్రయత్నం చేస్తాను. ఈ మధ్యకాలంలో అనేక కార్మిక సంఘాలు కూడా మరి నన్ను గౌరవ అధ్యక్షుడిగా అధ్యక్షుడిగా పెట్టుకోవడం, గడిచిన నలభై సంవత్సరాలలో మరి అనేక కర్మాగారాలకు మరి ఇటు ఆర్గనైజ్ అనా అనార్గనైజ్ సెక్టార్స్కు పనిచేసినాను. మరి ఇప్పుడు కూడా గడిచిన నలభై ఏళ్లలో మరి ప్రజాసేవకే ప్రజాసేవకే అంకితమై పనిచేస్తున్నాను. రాబోయే కాలంలో మరి ఈరోజు వీళ్ళంతా రాష్ట్ర వ్యాప్తంగా విచ్చేసి మరి నాకు ప్రోత్సాహాన్ని ఇస్తారు. ఇంకా ఎనర్జీ మరింత మన మరి కార్మికుల కోసం, కర్షకుల కోసం, కేబుల్ ఆపరేటర్ల కోసం, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కోసం, మరి అన్ని అన్ని ఆర్గనైజ్ కోసం మరి తప్పకుండా పనిచేసి మరి వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి తప్పకుండా కృషి చేస్తానని తెలియజేస్తూ, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక శ్రేణులు, అదేవిధంగా కేబుల్ ఆపరేటర్లు, మరి అదేవిధంగా మరి కార్మి మిగతా సభ్యులంతా సేవాదల్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ శ్రేణులందరికీ మరి ఈ ఈరోజు పొద్దుటి నుంచి మరి వేలాదిగా రాష్ట్ర వ్యాప్తంగా తరలొచ్చి మా జన్మదిన కార్యక్రమాన్ని వేడుకగా జరుపుకున్నందుకు జ-, జరిపి జరిపించడానికి జరిపించిండ్రు కాబట్టి వారందరికీ మరి ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి శ్రేణులందరికీ అభిమానులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.